ఉమ్మడి కడప జిల్లాలో 2 జడ్పీటీసీ స్థానాలు ఖాళీగా ఉన్నాయి. ఆ ఖాళీగా ఉన్న జడ్పీటీసీ స్థానాలకైతే ఈ రోజు అయితే పోలింగ్ జరిగింది. అసలు పోలింగ్ ఎలా జరిగింది, వైసీపీ నేతలు ఆరోపిస్తున్నది ఎంతవరకు నిజం అనేది మన దగ్గర జమ్మలమడుగు ఎమ్మెల్యే ఆదినారాయణ రెడ్డి ఉన్నారు. ఆయన అడిగి తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. నమస్తే సార్, చెప్పండి, ఈరోజు పోలింగ్ ఎలా జరిగింది?
అసలు వాళ్ళ దౌర్జన్యం వైఎస్ఆర్ నుండి కాకుండా పోలీస్ ఆధ్వర్యంలో నిక్కచ్చిగా ప్రశాంత వాతావరణంగా బాధ్యతాయుతంగా ప్రజల ఓట్లతో జరిగిన ఈ ఎలక్షన్ వాళ్ళు ఇష్టం లేదు. కారణం ఏమంటే వాళ్ళు గతమంతా 2006లో కానీ 2021లో కానీ నామినేషన్ లేకుండా వేసే ఆ ప్రక్రియ నుండి 11 నామినేషన్లతో ఈ పులివెందుల జరగడం, అంతకంటే పాడుందిగా ఈరోజు పోలింగ్ జరగడం. వాళ్ళు ఒప్పుకోరు, వాళ్ళు ఒప్పుకోకుండా జరిగేది. రేపు మంచి మెజార్టీతో మేము కూటమి అభ్యర్థి లతారెడ్డి గారు గెలవబోతున్నారు.
అయితే కూటమి నేతలు పోలీసు వాళ్ళు అడ్డు పెట్టుకొని ఈ జడ్పీటీసీ చిన్న స్థాయి ఎన్నికను కూడా పోలీసు వాళ్ళు భారీగా మోహరింపజేసి ప్రలోభాలకు గురి చేసి గెలిచారని చెప్పి ఓటింగ్ చేయి జరిగింది అంటున్నారు.
రెండే పాయింట్లు మేము పోలీసులను అడ్డపెట్టింటే 11లో వాళ్ళ 6 నామినేషన్లే ప్రక్రియ జరగదు. రెండవది 74.5 కాదు, 100% జరిగేది. దీన్ని బట్టి ఆలోచించండి, పోలీసులు ఇద్దరికీ సమాన దృష్టిలో సమస్యను బట్టి పోయినారు. ఏ చేతగాక ఎవరి మీదనో ఏడుపు, నిక్కచ్చి అయిన ఎలక్షన్లను నిజాయితీగా జరిగిన ఎలక్షన్లు వాళ్ళు ఒప్పుకోరు కాబట్టి ఈ యొక్క ఆరోపణ.
అవినాష్ రెడ్డిని అక్రమంగా అరెస్టు చేయించి కనీసం బూతు లేక వైసీపీ ఏజెంట్లను కూడా పోనీకన్నా కూటమి నేతలు ప్రవర్తించారని చెప్పి వైసీపీ నేతలు ఆరోపిస్తారు.
అసలు Avinash Reddy most oriented dangerous. వాళ్ళ సొంత చిన్నాయను చంపించి వాకిలి దగ్గర నిలబడి కడిగిచ్చి మా మీద గుండె పోటు నుంచి గుండెలో పోటని చెప్పిన అవినాష్ రెడ్డి మాటలు ఎట్లా ఉంటాయంటే అదే ప్రత్యక్ష ఉదాహరణ. వాళ్ళ సొంత చెల్లెలు చెప్తున్నారు ఏం జరిగిందని. కాబట్టి అటువంటి డ్రామాల వ్యక్తులు నిజం మాట్లాడతారనుకుంటే మేము చెవిలో పువ్వు పెట్టుకోలే.
అయితే 5వ బూత్లో ఎర్రపల్లి సమీపంలో, పిచ్చిపల్లి సమీపంలో వైసీపీ నేత ఏజెంట్గా పోయేదానికి వెళ్తే వైసీపీ ఏజెంట్ పైన tdp నేతలు దాడి చేశారని చెప్పి వాళ్ళు ఆరోపిస్తున్నారు.
ఆరోపణ అంతే, అసత్య ఆరోపణ, సత్య దూరమైన ఆరోపణ. వాళ్ళు గతంలో చేసిన పరిస్థితిని దృష్టిలో పెట్టుకొని వాళ్ళ యొక్క కంట్రోల్ కావాలనుకున్నారు. ప్రజాస్వామ్యంలో కంట్రోల్ వాళ్ళ కంట్రోల్ తప్పి నిజమైన ప్రజాస్వామ్యంలో ఎలక్షన్ జరిగింది కూడా. కాబట్టి వాళ్ళు ఒప్పుకోరు దాన్ని.
1979 నుంచి వైఎస్ఆర్ కుటుంబానికి చెందిన పులివెందుల అడ్డాలో కూటమి ప్రభుత్వం జెండా ఎగరేస్తుందంటారా ఈ ఎలక్షన్తో?
ఈ ఎలక్షన్లో 1995లో 30 ఏళ్ళ కిందట 6 లోకల్ బాడీ ఎలక్షన్లో 3 tdp పార్టీ గెలవడం జరిగింది. ఇప్పుడు ఆ రోజు గట్టిగా ఉండడం వల్ల ఈరోజు అంతకంటే గట్టిగా మేమందరం ప్రచారం చేసినాం, ప్రభుత్వం చేసిన మంచి పనులు చేసినాం, చెప్పినాం, ఇంకా చేయబోయేది చెప్పినాం. గౌరవ ముఖ్యమంత్రి గారు 100 డేస్లోనే వీళ్ళు చెప్పబడిన అన్ని పాయింట్లు నోట్ చేసుకొని చేస్తామని చెప్పడం కూడా వాళ్ళకు నమ్మకం కలిగింది. దానివల్ల ఈ విధంగా ఓట్లు జరిగినాయి కూడా.
జెడ్పీటీసీ ఉప ఎన్నికల్లో భాగంగా ఎక్కడే కానీ ఎటువంటి ప్రలోభాలకు గురి చేయలేదు. అలాగే స్వచ్ఛందంగా కూటమి ప్రభుత్వం 1 ఇయర్లో చేసిన అభివృద్ధిని చూసి ఓటింగ్ నమోదైందని చెప్తున్న ఎమ్మెల్యే ఆదినారాయణ రెడ్డి. కెమెరా పర్సన్ నాగేశ్వరరావుతో Madhu, Mega9TV, Pulivendula Telugu Desam party కార్యాలయం నుండి.